జనులు రెండు నేరములు చేసినారు, జీవజలముల ఊటనైన నన్ను విడిచి ఉన్నారు, తమ కొరకు తొట్లను అనగా బద్దలై నీళ్లు నిలువని తొట్లను తొలిపించుకుని ఉన్నారు. జీవజలములు ఇచ్చేటువంటి వారు ఎవరు అంటే దేవుడు. జీవజలముల ఓటనైన నన్ను, నేను జీవజలాలకి సోర్స్ని. దేవాలయపు గుమ్మము దగ్గర నుంచి నీళ్లు ప్రవహిస్తున్నాయి. ప్రకటన గ్రంథంలో ఆయన సింహాసనము క్రింద నుండి జీవజలాలు ప్రవహిస్తున్నాయి. జీవజలములకు రిసోర్స్ పర్సన్ ఎవరంటే యేసుక్రీస్తు వారు, దేవాతి దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన మాత్రమే మనల్ని తృప్తిపరచగలరు. నీకు జీవజలాన్ని నేను ఇస్తే ఎందుకు ఐగుప్తు నది నీళ్లతో తృప్తి చెందడానికి ప్రయత్నం చేస్తున్నావు? అష్షూరు నదుల యొక్క నీళ్ల చేత తృప్తిపరచబడ్డానికి ఎందుకు నీవు ఆ విధంగా వెళ్తున్నావు అని దేవుడు వాళ్ళను హెచ్చరిస్తున్నట్లుగా మనం చూస్తాం. నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం గమనించాలి, చాలాసార్లు జీవ జలములను మనం వదిలిపెట్టి వేరే వేరే విధానాల దగ్గరికి వెళ్తున్నాం. ఇశ్రాయేలునకు ఆశ్రయమా యెహోవా, నిన్ను విసర్జించి వారందరూ సిగ్గుపొందురు. నా ఎడల ద్రోహము చేయువారు యెహోవా అను జీవజలముల ఊటను విసర్జించి ఉన్నారు గనుక వారు ఇసుక మీద పేరు రాయబడిన వారుగా ఉందురు. జీవంలే దేవుని విసర్జిస్తే, జీవజలముల ఊట ఆ నదిని విసర్జిస్తే నువ్వు ఎన్ని విధాలుగా ప్రయత్నం చేసినా నీ జీవితానికి తృప్తి లేదు. ఏది నిన్ను నింపదు. ఇది ఎట్లా ఉంటుందంటే సముద్రం దగ్గరికి వెళ్ళి ఉప్పు నీళ్ళు తాగినట్టు ఉంది. నువ్వు ఎంత నీళ్లు తాగితే అంత దాహం ఇంకా పెరుగుతుంది తప్ప దాహం తీరదు. దాహము తీరనే తీరదు.